Karkataka Rashi వారికి సంబంధించి ఈ డిసెంబర్ ఒకటవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఎలా ఉంటుంది, గురు తిరోగమనము, రుచక యోగం లాంటి వీరికి ఏమన్నా లాభిస్తాయా లేదా అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, గురు తిరోగమనంలో భాగంగా ఈ యొక్క Karkataka Rashi వారికి పన్నెండవ ఇంట గురుగ్రహ సంచారం అనేటువంటిది ఏర్పడుతుంది. వీరికి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క Karkataka Rashi వారికి అది లాభించదు, దానివల్ల నష్టము లేదు, అలా అని లాభం కూడా లేదు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క Karkataka Rashi వారికి ద్వితీయంలో ఉన్నటువంటి కేతు ఏం చేస్తాడంటే మనకున్నటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ గురించి రాంగ్ పర్సెప్షన్లో బయట వారికి ఎక్స్పోజ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి వీరు ఎట్టి పరిస్థితులలో ఈ యొక్క ద్వితీయంలో ఉన్నటువంటి కేతు వలన లాభము నష్టము రెండిట్లో నష్టానికే ఎక్కువ శాతం జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే చతుర్థంలో ఉన్నటువంటి బుధగ్రహ సంచారము కుటుంబంలో ఉన్నటువంటి మీ యొక్క తల్లిగారి యొక్క తరపు నుండి, అంటే మాతృమూలధన యోగం అని అనేటువంటి ఒక యోగం ఉంది. ఈ యోగము నాలుగవ స్థానంలో గనక ఏవైనా శుభగ్రహ సంచారం చేసినా, సౌమ్యగ్రహ సంచారం చేసినా దాని వలన మీ యొక్క తల్లిగారి యొక్క ఆరోగ్యము, తల్లిగారి నుండి మీకు వచ్చేటువంటివి ఏవైనా సరే మంచి సత్ఫలితాలు కలిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. పంచమ స్థానంలో సూర్యుడు, శుక్రుడు, కుజగ్రహ సంచారం చేయడం వలన వీరు ఏవైతే నిర్ణయాలు తీసుకుంటారో వివాహ సంబంధితమైనటువంటి విషయాల్లో, అంటే ప్రేమించి వివాహం చేసుకోవాలి లేదా ఎంగేజ్మెంట్ అయిన తర్వాతకి మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఏదైనా సరే అది రాంగ్ పర్సెప్షన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు ఒకటి చెప్తే వారు ఇంకోటి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే చూడండి, ఇక్కడ సూర్యుడు, శుక్రుడు, కుజుడు, ఎనిమిదవ తారీఖు తర్వాతకి బుధుడు కూడా ఈ యొక్క వృశ్చికంలోకి సంచారం చేస్తూ ఉంటాడు. ఈ యొక్క పంచమ స్థానం ఏదైతే ఉందో అది వైవాహిక జీవితానికి ముడిపడి ఉన్నటువంటి వారు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, ప్రేమించి వివాహం చేసుకోవాలనుకునేటువంటి వారికి బ్రేకప్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. సో అనవసరమైనటువంటి వాదన మాటలు మీ మధ్యలోకి రాకుండా ఉంటే సరిపోతుంది. అలాగే ఈ యొక్క Karkataka Rashi వారికి సంబంధించి అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచారం వలన ఏదైనా సరే పరివర్తన సంబంధిత యోగం అనేటువంటిది అష్టమ స్థానం నందు ఉంటుంది. పరివర్తన అనేటువంటిది అంటే మీరు ఏదైనా ఇల్లు మారాలనుకుంటున్నారు అనుకోండి, ఇల్లు కొనాలనుకుంటున్నారు అనుకోండి, వారు ఎట్టి పరిస్థితుల్లో మీ స్నేహితుడు ఎవరు అవే ఏముందండి ఆ ఇల్లు కొనడం అంత మంచిది కాదు అని తప్పుగా మీకు మెసేజ్ చేస్తారు. దానివల్ల మీరు తీసుకోవాలనుకున్నటువంటి ఆ ఇల్లు కొనకపోవడము, లేదా ఏదైనా వాహనం కొనాలంటే కొనకపోవడము, లేదా మీరు ఆఫీస్ మారాలనుకున్న వాళ్ళు మారకపోవడము, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందని ఇక్కడే ఉండి వేరే జాబ్ ఆఫర్ ఆఫర్స్ వచ్చినా వెళ్ళకపోవడము, దీనివలన నష్టం వచ్చింది మాకు అని తర్వాత బా బాధపడడం జరుగుతుంది. నవమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచారం వలన ఈ యొక్క Karkataka Rashi వారికి సంబంధించి నైన్త్ హౌస్లో ఉన్నటువంటి శని ఎప్పుడూ కూడా లాభిస్తాడు. కానీ శని చండాల యోగం నడుస్తున్న కారణం చేత మీరు ఏవైనా సరే దైవికమైనటువంటి హోమాలు, యాగములు, పూజలు చేసే చేసేయడం కానీ తీర్థయాత్రలు చేసేటువంటి పరిస్థితుల్లో ఎక్కువ శాతం అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి చాలా మంచి సత్ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్న విషయములు. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి డిసెంబర్ నెలలో ఉన్న గ్రహచారాల్ని బట్టి, తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల్ని బట్టి మనం జాతకాన్ని విడివిడిగా చెప్పడం జరుగుతుందని చెప్పుకున్నాము. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వీరు ఏ మంత్రం చదవాలి ఈ డిసెంబర్ నెలలో అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి వీడియో అలా చూస్తున్నారు తప్ప మేము చెప్పేటువంటి మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే దయచేసి లైక్ చేయండి, వీలైతే ఇన్ఫర్మేటివ్ ఉండి ఇంకొంతమందికి షేర్ చేయండి. కాస్త దానివల్ల మాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అయితే ఇప్పుడు నేను చెప్పే రెమెడీ అందరూ కూడా పాటించండి. మంత్రం ఏం చదవాలి అనేటువంటిది నేను ఆఖరిలో చెప్తాను. ఇప్పుడు ఆ రెమెడీస్ ఏంటంటే, మీ దగ్గరలో ఉన్న నవగ్రహ దేవాలయానికి వెళ్ళిపోండి. నిత్యము కూడా ఒక ధాన్యం, ఒక పిరికెడు ధాన్యం తీసుకొని వెళ్ళాలి. అది ఏ ధాన్యం తీసుకెళ్ళాలి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం నాడు ప్రారంభించారనుకోండి, పిరికెడు గోధుమలు అంతే, ఒక ఆకు డొప్ప, ఆకు డొప్పలో వేసేసి చిన్న మట్టి ప్రమిదలు మీకు బయట నెయ్యి వేసి అమ్ముతున్నారు ఆల్రెడీ, అది తీసుకొని వెళ్ళి ఆ ధాన్యంపై పెట్టి వెలిగించండి. తర్వాతకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. ఎన్ని ప్రదక్షిణాలు? ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి మళ్ళీ ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో, అంటే clockwise twenty one, anti clockwise six. ఇది నేను మళ్ళీ ప్రతి రోజుకి చెప్పను. మీరు నవగ్రహాల గుళ్ళో ఎప్పుడు ప్రదక్షిణ చేసినా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలంటే ఏడు గ్రహాలకి ఏడు మూడుల ఇరవై ఒకటి, రాహుకేతువులకు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో రెండు మూళ్ళ ఆరు ప్రదక్షిణాలు, మొత్తం ఇరవై ఏడు. అందుకే ఇరవై ఏడు నక్షత్రాలు మనకు ఉంటాయి నవగ్రహాల్ని బేస్ చేసుకొని. అయితే ఇలా చేయడం వలన నక్షత్ర నవగ్రహ దోషములుంటే పోతాయి. అది కూడా సూర్య సంబంధితమైనటువంటి దోషములుంటే ఆదివారం నాడు చేయడం వల్ల. అయితే ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి మంత్రం చెబుతూ ఎన్నిసార్లు వేతే అన్నిసార్లు. దయచేసి మీరు ఆ దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళినా అక్కడితో పూర్తవ్వాలి. నేను నూనె బాటిల్ తీసుకెళ్తా, నేను నూనె పోసి వెలిగిస్తా, ఆ నూనె మళ్ళీ ఇంటికి తీసుకెళ్తా, కుదరదు. పసుపు వెలిగిస్తా, పసుపు తీసుకెళ్తా, కుంకుమ తీసుకెళ్తా, కేజీ పొట్లను తీసుకెళ్ళి కొద్ది కొద్దిగా వాడి వెనక్కి తీసుకొస్తా, కుదరదు. మీరు ఏ క్వాంటిటీ తీసుకెళ్తారో అక్కడితో క్లోజ్ చేయండి. అంటే తక్కువ తక్కువ తీసుకెళ్ళండి, అక్కడితో క్లోజ్ చేయండి. సోమవారం నాటి విషయానికి వస్తే పిరికెడు బియ్యము లేదా వడ్లు ఒక ఆకుడొప్పలో వేసి చంద్ర భగవానుడి దగ్గర పెట్టండి. మొదటి రోజు సూర్యుడి దగ్గర పెట్టండి, రెండవ రోజు చంద్ర భగవానుడి దగ్గర పెట్టి దానిపైన ధాన్యం పైనే ఒక దీపం, ప్రతిరోజు కొత్త దీపం వెలిగించాల్సిందే. మట్టి దీపం రెండు రూపాయలు, ఇంత చిన్న దీపాలు రెండు రూపాయలు ఉంటాయి. దాంట్లో ఇంతంత నెయ్యి వేయండి, ఒత్తి పెట్టండి. అవి కూడా రెడీమేడ్గా అమ్ముతున్నారు, అవే తెచ్చుకొని పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే ఈ ప్రదక్షిణాలు కామన్, ప్రతిరోజు కూడా చేసేటువంటివి. అలాగే మంగళవారం నాడు కుజుడికి, అలాగే రాహుకి, కేతువుకి కూడా చేయొచ్చు. అయితే కుజగ్రహానికి చేసేటప్పుడు పిరికెడు కందులు తీసుకొని ఒక ఆకు డొప్పలో వేసి, ఒక పిరికెడు కందులు తీసుకొని ఆకు డొప్పలో వేసి చిన్న దీపం ఆ కందుల పైన వెలిగించేసేయండి. తరువాతకి ఆ ప్రదక్షిణాలు చేయడం కామన్, చదివేటువంటి మంత్రం కూడా కామన్. తర్వాతకి బుధగ్రహానికి సంబంధించి పిరికెడు పెసర్లు వేసి దీపం పెట్టేసి బుధవారం నాడు ప్రదక్షిణాలు కామన్, మంత్రం కామన్. గురువారం నాటి విషయానికి వస్తే శనగపప్పు లేదా శనగలు పిరికెడు వేసి ఆకుడొప్పలో దానిపైన కొత్త దీపం, ప్రతిరోజు కూడా కొత్త దీపం వెలిగించాలి. చిన్న మట్టి ప్రమిద సరిపోతుంది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మంత్రం చదవాలి. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో. అలాగే శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు వేసి తర్వాతకి దీపం పెట్టి తర్వాతకి మీరు ప్రదక్షిణాలు కామన్, అలాగే మంత్రం కూడా కామన్. ప్రతిరోజు కూడా ఎన్ని ప్రదక్షిణాలు చేస్తున్నాం, ఎంత మంత్రం చదువుతున్నాం లెక్క అవసరం లేదు, ప్రదక్షిణాలకు మాత్రమే లెక్క. ఇరవై ఒకటి సవ్యం, ఆరు ప్రదక్షిణాలు అపసవ్యం, అంటే clockwise, anti clockwise, clockwise twenty one, anti clockwise six. శని గ్రహానికి సంబంధించి చేసిన రోజు కొంచెం ప్రత్యేకంగా చేయండి. చేసేటప్పుడు పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దానిపైన ఒక దీపం పెట్టేసుకొని, వీలైతే దీపం నువ్వుల నూనెతో వెలిగించి, వీలైతే ఒత్తి కూడా నల్ల ఒత్తి వేసి ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించండి. ఈ నవగ్రహ మంత్రాలతో పాటు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేటువంటి మంత్రాన్ని చదవండి. ఇక మిగిలింది రాహుకేతువులు మంగళవారం నాడు చేయాలి కాబట్టి పిరికెడు నల్ల మినుములు ఒక ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి ఈ యొక్క ప్రదక్షిణాలు ట్వంటీ వన్ కామన్గా మీరు ప్రతిరోజు చేసేవి, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేసేటువంటివి ఆరు ప్రదక్షిణాలు. అలాగే కేతుగ్రహానికి కూడా ఆకుడొప్పలో నల్లటి రంగులో ఉండేటువంటి ఈ యొక్క ఉలవలు వేసి దానిపైన దీపం పెట్టి ప్రదక్షిణాలు common twenty one, anti clockwise six. In case రోజు మీరు ఏమైనా పండ్లు తీసుకెళ్తారా, ఒక రెండు పండ్లు తీసుకెళ్ళండి, అంతకు మించి వద్దు. ఏ గ్రహానికి మీరు తీసుకెళ్తే ఆ గ్రహానికి తీసుకెళ్ళండి. లేదు ప్రతి గ్రహానికి కూడా బెల్లం ముద్దలు పెడతా అంటే చిన్న సైజులో బెల్లం ముద్దలు ప్రతి ఒక్క గ్రహానికి పెట్టండి. పూలు కావాలంటే ఏ రోజు ఏ గ్రహానికి పూజ చేస్తే ఆ గ్రహానికి మీరు పూలు పెట్టండి. అలా విశేషంగా ఈ యొక్క నెల రోజులు కూడా చేయండి. ఎందుకు అంటే గ్రహ సంచారాలు విపరీతంగా మారుతున్నాయి. సంవత్సరం ఆఖరికి వచ్చేసింది. వచ్చే సంవత్సరంలో జల సంబంధితమైనటువంటి విషయాలు, అగ్ని సంబంధితమైనటువంటి ప్రమాదాలు విశేషంగా జరగనున్నాయి. కాబట్టి అలాంటి ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలను మనం దాటుకొని ప్రశాంతంగా ఉండాలి అంటే, శక్తిని చేకూరాలంటే నవగ్రహాలు నక్షత్రాలకు సంబంధించిన సంపూర్ణ శుభ కృపా కటాక్షాలు మన యందు ఉండాలి. నెక్స్ట్ వచ్చేటువంటి ఎపిసోడ్లో మనకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎవరి ఎవరైనా ప్రముఖులు గతించబోతూ ఉన్నారా, అలాగే ఎలాంటి ప్రమాదాలు జరగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాలుతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.